మరి ఇప్పుడు ఒక ఆయన చెప్తాడు కడిగిన ముత్యం అంట. ఏం కడిగిన ముత్యమయ్యా? మా పార్టీలో మా కార్యకర్తలు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సీటు ద్వారా పరిచయమైనటువంటి మీరు ఒక్క సింగిల్ పైసా తీసుకోకుండా మా వినుకొండ నియోజకవర్గం నుంచి 29,000 మెజార్టీతో నీకు అవకాశం కల్పించి మా కార్యకర్తలు మా నాయకుల శ్రమ, అంతేగాని నీదంటూ ఏదీ లేదు. మీ లావు రత్తయ్య ఏమన్నా నీకన్నా సీట్ ఇచ్చాడా? లేకపోతే నువ్వేమన్నా గెలిచావా? నువ్వు మా నాయకులతో మా శ్రమతో గెలిచినటువంటి నువ్వు మాట్లాడేదే ఎక్కడ కూడా సహించేది లేదని సందర్భంగా తెలియపరుస్తున్నావు. ఎవరికయ్యా నువ్వు ఆనిముత్యం? ఎక్కడయ్యా నీ ఆనిముత్యం? ఈ పార్టీ కార్యకర్తల శ్రమతో గెలిచి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పనిచేసినటువంటి నీచమైనటువంటి మనస్తత్వం ఉంది నీకు. నువ్వు మార్చుకో, నీ మాటలు మార్చుకో. అయితే హాస్పిటల్ నువ్వు కట్టించావా? రేపొద్దున మీ అయ్య కూడా కట్టించాడు అంటున్నారు. మీ అయ్య కట్టించుకుంది విజ్ఞాన కాలేజీలు. కానీ ఇక్కడ వరిగపూడిశాల ప్రాజెక్టు, లేకపోతే పిడుగురాల్లో హాస్పిటల్ కాలేజీ మీరు కట్టింది కాదు. బైపాసులు ఆయనే వేసాడంట. ఇంకా మేమెందుకో ఉంది, మేమేం చేసినా అనుకున్నామా? మా డబ్బులతో గెలిచి మా ముఖ్యమంత్రి గారు సీట్ ఇస్తే గెలిచి, మా కార్యకర్తలు ఓట్లేస్తే గెలిచి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పనులు చేసిన అంటే అంతకంటే సిగ్గుచేటు ఏమన్నా ఉందా? మీరందరూ తెలుసుకోండి అయ్యా. ఎవడన్నా ఫోన్ చేస్తే చెప్పండి తెగిద్దని. ఎవడైనా ఫోన్ చేస్తే చెప్పండి. ఏమిటయ్యా అది? ఎవరయ్యా? ఎవరు ఓటేస్తే గెలిచారయ్యా? మా ఓటేసిన మా నాయకులకు కాదని మా నాయకులకి యాంటీగా ఉన్న వాళ్ళకి నువ్వు పనిచేసావంటే ఇంతకంటే దుర్మార్గం ఉందా? ఈ వరిగపూడి సెల అనేది, శ్రమ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారిది. ఇక్కడ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి గారు మొదటి నుంచి కూడా అన్ని విధాల దీనికోసం మమ్మల్ని కూడా రానా నాయుడన్నా అని పిలుచుకొని అన్ని విధాల మీటింగులు వేపించి అన్ని విధాల పర్మిషన్లు తీసుకునే దానికి, ఇక్కడ భూమి ఇప్పించేదానికి మాచర్ల ఎమ్మెల్యే ఇప్పించాడా? లావుగా ఉంటే నువ్వు ఇప్పిస్తావా?
ఇది ఏంటండి ఇది నిజంగా ఏందండి ఆయన మాట్లాడేది? ఇవన్నీ బైపాస్లు ఆయన వేసానంటాడు, ఇదంతా నేనే చేశానంటాడు, ఈ ప్రాజెక్టు నేనే తెచ్చానంటాడు, మళ్ళా అనుమతులు ఇవ్వంటాడు ఓ పక్కన వాళ్ళ. ఇదేంది? అన్ని అనుమతులతో అన్ని విధాల పని మొదలుపెట్టి మాచర్ల ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో, ఇక్కడ ఎంపీ గారు పూర్తి స్థాయిలో ఈ సబ్జెక్టు మీద అవగాహన ఉన్నటువంటి ఎంపీ గారు ఇప్పుడున్న ఎంపీగా పోటీ చేసే మన అనిల్ కుమార్ యాదవ్.